మూడే మూడు రోజులు. ఈ 3 రోజులు గడిస్తే దేవా ఇంటికి అల్లుడైపోతాడు. దేవా ఇంటికి అల్లుడైపోతాడు. తన తండ్రి హరివర్ధన్ దేవాని అల్లుడిగా అంగీకరిస్తాడు అని కోటి ఆశలతో ఉంది మిథున. ఆ ఆశలపై నీళ్లు చల్లేశారు అక్కా తమ్ముళ్లు త్రిపుర, ఆదిత్య. నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, మిథునని ప్రాణాపాయం నుంచి తప్పించిన దేవా అల్లాడిపోతాడు. చూసుకోవాలి కదా మిథున, ఎంత కంగారు పడ్డానో తెలుసా? అదృష్టం కొద్దీ నీకేం కాలేదు కాబట్టి సరిపోయింది. అదే నీకేమైనా అయ్యుంటే నేను బ్రతకగలనా అని అంటాడు దేవా. ఆ మాట విని హరివర్ధన్ షాక్ అయిపోతాడు. మిథునపై కురిపిస్తున్న ప్రేమను చూసి రెండు చేతులు జేబుల్లో పెట్టుకోకుండానే అలా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక మిథున దేవాలు పడవై కదిలిందే మనసే ఆకాశం వైపే అంటూ సాంగ్ వేసుకుంటారు. ఆ తరువాత మిథున నడవలేకపోవడంతో ఆమెను ఎత్తుకుని మరీ గుడి మెట్లు ఎక్కేస్తాడు దేవా. బక్కగానే ఉన్నా దేవా మిథునను బాగానే మోసేశాడండోయ్. దాంతో మిథున ఆనందభోగం దైవానుకూలమంటూ తెగ మురిసిపోతుంది. ఇంతలో మన విలన్గాడు ఆదిత్య ఎంట్రీ ఇస్తాడు. తట్టుకోలేకపోతున్నాన్రా, నా భార్య జీవితంలోకి నువ్వు రావడాన్నే తట్టుకోలేకపోతున్నాను. అలాంటిది నువ్విలా నా మిథునను ఎత్తుకుని వెళుతూ ఉంటే అస్సలు తట్టుకోలేకపోతున్నాను. రక్తం మరిగిపోతుంది. చంపేస్తారా నిన్ను, చంపేస్తా. మిథున మనసులో ఉన్న నిన్ను, నీపై ఉన్న ప్రేమను ఈ గుడి సాక్షిగా ఇప్పుడే ఇక్కడే చంపేస్తా అని రగిలిపోతాడు ఆదిత్య. ఇక మిథునను దేవా కాపాడే సీన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు హరివర్ధన్. ఇంతలో లలిత వచ్చి, మా అమ్మాయిని దేవా కాపాడకపోయుంటే పరిస్థితి ఏంటండి? మన అమ్మాయిని దేవా కాపాడకపోయుంటే పరిస్థితి ఏంటండి? మీ గుండె ఆగినంత పనైంది కదా. దేవా కాపాడమే కాదు, మనకి కడుపుకోతను దూరం చేశాడు. ఆ రోజు దేవా కారణంగానే మిథున కిడ్నాప్ అయింది కాబట్టి దేవా కాపాడాడు అని అన్నారు. మిథునకు ఏర్పడిన ప్రమాదం దేవా వల్ల కాదు కదా. మరి మిథునకు ఏమైనా అయిపోతుందేమోనని దేవా ఎందుకు అల్లాడిపోయాడు? ఎందుకంటే అదేనండి ప్రేమంటే, భర్త అనే బంధం అని హితోపదేశం చేస్తుంది లలిత. మీకంటే ముందు వెళ్లి మిథునను కాపాడాడు అంటే మీ కూతురిపై మీకంటే ఎక్కువ ప్రేముంది అతనికి. ఏ భార్యకైనా ప్రాణంగా ప్రేమించే భర్త దొరకడం కంటే అదృష్టం, ఏ భార్యకైనా ప్రాణంగా ప్రేమించే భర్త దొరకడం కంటే అదృష్టం ఇంకేముంటుంది? అంత ప్రాణంగా ప్రేమించే భర్త ఉండగా మిథునకు ఏమవుతుంది? ఏం ప్రమాదం వస్తుంది? ప్రతి ఆడపిల్ల జీవితంలోనూ అటు తండ్రి ఇటు భర్త రెండు భుజాలు. పెళ్లయ్యే వరకు ఆ కూతుర్ని కళ్లలో పెట్టి చూసుకుంటాడు. ప్రతి ఆడపిల్ల జీవితంలోనూ అటు తండ్రి ఇటు భర్త రెండు భుజాలు. పెళ్లయ్యే వరకు ఆ కూతుర్ని కళ్లల్లో పెట్టి చూసుకుంటాడు తండ్రి. భర్త కూడా అలాగే చూసుకోవాలని తపన పడతాడు. సరిగ్గా అలాంటి భర్తే వచ్చాడండి. దేవాతో మన అమ్మాయి జీవితం బావుంటుందండి. దానికి ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? మీరు దేవా గతాన్ని చూస్తున్నారు, కాని అతనిలో వచ్చిన మార్పును చూడండి. అల్లుడిగా అంగీకరించమని ఆ మార్పే మీతో ఒక అడుగు ముందుకు వేయిస్తుంది అంటూ హరివర్ధన్లో చలనం కలిగిస్తుంది లలిత.
అయితే హరివర్ధన్ ఏమీ మాట్లాడకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక త్రిపుర వచ్చి, చూసావా రాహుల్, మీ అమ్మ ఏం చేస్తోందో, ఆ రౌడీగాడిని ఎలా పొగుడుతుందో, మీ నాన్న కూడా ఏమీ మాట్లాడడం లేదు, వాణ్ణి అల్లుడిగా అంగీకరించండి అంటే మీ నాన్న మౌనంగా ఉన్నారు చూసావా అని అంటుంది త్రిపుర. అవును, మా నాన్న వాణ్ణి అల్లుడిగా అంగీకరించేట్టే ఉన్నాడు అనంటాడు రాహుల్. అదే జరిగితే మనం అవమానంతో చావాలి, జరగనివ్వను. వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇంటి అల్లుడు కాకూడదు, వాణ్ణి ఇంటి నుంచి పరుగెట్టుకుని వెళ్ళిపోయేలా చేస్తా అనంటుంది త్రిపుర. ఇటు మిథున మాత్రం సాంగ్ వేసుకోవడాలు ఆపలేదు. వెన్నెల్లో వెలుగంతా వచ్చి వాలిందే అంటూ సాంగ్ వేసుకుంటుంది. ఆ సాంగ్ అయిపోయిన తరువాత దేవాని చూస్తూ, ఆ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా నా మెడలో ఈ బంధాన్ని అంటూ మళ్లీ పురాణం స్టార్ట్ చేస్తుంది మిథున. మా నాన్న నిన్ను అల్లుడిగా అంగీకరించాలి మా నాన్న నిన్ను అల్లుడిగా అంగీకరించాలని పెద్ద యుద్ధమే చేశాను దేవా. మా నాన్న మనసు కరిగింది. ఈ 2 రోజుల్లో నిన్ను అల్లుడిగా అంగీకరిస్తారు దేవా. ఇక మన బంధానికి ఎవ్వరూ అడ్డు లేరు, రారు అని అంటుంది మిథున. ఎందుకు లేదు అడ్డు, నేనున్నాగా అంటూ వచ్చేస్తాడు ఆదిత్య. ఇక దేవా వచ్చిన తరువాత నా దేవా హో దేవా అంటూ ఆదిత్య ముందు తెగ భజన చేస్తూ ఉంటుంది మిథున. దాంతో ఆదిత్యకి నవరంధ్రాల్లోనూ కాలిపోతుంటుంది. కాని పైకి మాత్రం ఆమె చెప్పే సోదిని అలా వింటూ ఉంటాడు. ఆ పార్వతీ పరమేశ్వరులు ముడేసిన బంధమంటూ మళ్లీ పురాణం స్టార్ట్ చేస్తుంది మిథున. మీ మూడు ముళ్ల బంధానికి దేవానే గ్రహణం. దేవాలో మార్పొచ్చిందని నువ్వు అనుకుంటున్నావు, కాని నిన్ను వదిలించుకోవడానికి దేవా నాటకమాడుతున్నాడని, ఆ నాటకంలో భాగంగానే మీ ఇంటికొచ్చాడని నాకు అనుమానంగా ఉంది అని అంటాడు ఆదిత్య. లేదు ఆదిత్య, దేవా మనసు నాకు బాగా తెలుసు, తన మనసు నాకు తెలుసు అని అంటుంది. ఆ మాటతో ఆదిత్య, దేవా మనసు నాకు తెలుసు అని అంటున్నావు, ఇంతకీ అతని మనసులో నువ్వున్నావా? ఒక్కసారైనా ఆ మాట నీతో చెప్పాడా? లేదు కదా. అలాంటప్పుడు మరి అతని మనసులో ఉన్నానని ఎలా అనుకుంటున్నావు? నీ నమ్మకం నిజమైతే పర్లేదు, అది కూడా నటనైతే మాత్రం ఇబ్బందులో పడేది నువ్వే. దేవాలో ఆ కంగారు చూడు, ఏదో ప్లాన్ చేస్తున్నాడు. ఖచ్చితంగా అతని ప్లాన్ నిన్ను వదిలించుకోవడానికే అయ్యుంటుంది. అతని మనసులో నువ్వు లేవు, నాకెందుకో అనుమానంగా ఉంది. నిన్ను భారీగా అంగీకరించి దేవా మీ ఇంటికొస్తే పర్లేదు, కాని నువ్వనుకున్నట్టుగా దేవా మీ నాన్నకు నచ్చే ప్రయత్నం చేయడం లేదేమో అనిపిస్తోంది. జాగ్రత్త మిథున, నువ్వు బాధపడితే నేను చూడలేను అని అంటాడు ఆదిత్య. దాంతో దేవా దగ్గరకు పరుగు తీస్తుంది మిథున. చిచ్చు పెట్టేశా, వాడు ఎలాగూ నోరు తెరిచి I love you చెప్పడు, నేను పెట్టిన చిచ్చు మండుతుంది అని అనుకుంటాడు ఆదిత్య. ఇక త్రిపుర రాహుల్లు సూర్యకాంతాన్ని పిలిచి, దేవా మీ ఇంటికి పరిగెత్తుకొచ్చేట్టు చెయ్యాలి, మీ ఇంట్లో ఏదో ఒక సమస్య పుట్టించాలి అని అంటుంది. ఆ మాటతో కాంతం భర్త, మా తమ్ముడికి అమ్మంటే ప్రాణం, అమ్మకి హార్ట్అటాక్ అని చెప్తే పరిగెత్తుకొచ్చేస్తాడు అని అంటాడు. అది నిజం కాదని చెప్తే మిమ్మల్ని చంపేస్తాడు అని అంటుంది త్రిపుర.
అంతేకాదు, ఇలాంటి చిల్లర ప్లాన్ కాదు అని చెప్పి ఆ ఇంటిని తాకట్టు పెట్టేయండి అని ప్లాన్ ఇస్తుంది. ఆ ప్లాన్తో దేవా ఇంట్లో విధ్వంసం సృష్టించే పథకం రచించారు. ఫోర్జరీ సంతకంతో దేవా తల్లిని మోసం చేయబోతుంది కాంతం. అది ఎంతవరకు వర్కౌట్ అయిందో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.